నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఇది శ్రావణ మాసం. రేపు గురువారం పుష్యమి నక్షత్రం కలిసి వచ్చింది, త్రయోదశి తిథి. అంటే పుష్యమి నక్షత్రం గురువారం కలిసి వస్తే గురు పుష్య యోగం అంటారు. అంటే మనకి జాతక రీత్యా ప్రతి ఒక్కరి పైన కూడా నవగ్రహాల ప్రభావమే ఉంటుంది. ఏ గ్రహం నుంచి అయినా మనకి ప్రతికూలతలు ఉన్నట్లయితే గురుబలం పెంచుకుంటే మనకి ఆ గ్రహాల యొక్క ప్రతికూలత ప్రభావం తగ్గుతుంది. రేపటి రోజున చాలా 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 మంచి రోజు. అంటే మనం రేపు ఏ పని ప్రారంభించినా చాలా బాగా కలిసి వస్తుంది. పుష్యమి నక్షత్రం ఒక్క వివాహానికి, వివాహం చేయడానికి మాత్రం పనికిరాదు. ఇంకా ఏ పని చేసినా కూడా చాలా పుష్కలంగా ఉంటుంది. అంటే బాగా చేసే పని కలిసి వస్తుంది. ముఖ్యంగా రేపటి రోజున అంటే శక్తి ఉన్నవారు బంగారం కొనుక్కుంటే మనకి అంటే మళ్ళీ వచ్చే సంవత్సరానికల్లా చాలా బంగారం కొనేంత శక్తి వస్తుంది. అంటే ఏంటి, మనం చేసే పని కలిసి వస్తేనే కదా మనం కొనగలుగుతాం. ఒకవేళ అంటే కొనలేని వారు మంగళ ద్రవ్యాలు అంటే పసుపు, కుంకుమ, గంధము, పూజకు పనికొచ్చేటటువంటి వస్తువులు, వీటిని ఏదైనా కొనుక్కున్నా కూడా చాలా శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా రేపటి రోజున నవగ్రహాలలో గురు భగవానుడు ఉంటాడు. నవగ్రహాలలో గురు భగవానుని పూజించుకోవడం, తర్వాత విశ్వమంతటికి కూడా మొట్టమొదటి గురువు ఈశ్వరుడు కాబట్టి శివాలయంకి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకోవడం, ఆవునేతితో దీపం వెలిగించుకోవడం, ప్రదక్షిణాలు చేయడం, ఇది చాలా బాగుంటుంది. అంతేకాకుండా లక్ష్మీదేవిని కూడా రేపటి రోజున పూజించుకుంటే మనకు సిరి సంపదలు వృద్ధి చెందుతాయి. అంటే ఇవన్నీ చెయ్యాలా అని అనుకోవద్దు. సహజంగా మనకి పూర్వజన్మ నుంచి కొన్ని దోషాలు మనం పుట్టినటువంటి ఘడియల్ని బట్టి వస్తూ ఉంటాయి. ఇలాంటి పర్వదినాలను మనం చేసుకున్నట్లయితే మనకు చాలా రకాలైనటువంటి దోషాలు పోయి మనకి బాగుంటుంది. అంటే సహజంగా మనం ప్రతి ఒక్కరూ కూడా మన జీవనోపాధి కొరకు ఏదో ఒక వృత్తి చేస్తూ ఉంటాం. మనం చేసే పని కలిసి వస్తేనే మనకు బాగా బాగుంటుంది. అంటే ఆర్థికంగా మనం స్థిరపడగలుగుతాం. అంటే చాలా మందికి అది పితృదోషాలు కావచ్చు, జాతక దోషాలు కావచ్చు, ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. ఈ ఇబ్బందులను మనం తొలగించుకోవడానికి రేపటి రోజున నేను కొన్ని అంటే పూజా విధానాలు చెప్తాను. వీలైన వారు అన్ని చేసుకోండి, వీలు కాకపోతే ఎవరికి ఏది వీలైతే అది చేసుకోండి. ముఖ్యంగా రేపటి రోజున ఇంటిలో మనం పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని ఆవునేతితో దీపం వెలిగించి లఘువుగా విఘ్నేశ్వర పూజ చేసుకుని తర్వాత రేపటి రోజున లక్ష్మీనారాయణులను పూజించుకోవాలి. అంటే మనం పసుపచ్చని వస్త్రాలు ఉన్నవారు పసుపచ్చని వస్త్రాలు ధరించి, లేకపోతే నలుపు బులుగు కాకుండా ఏ వస్త్రాలైనా పర్వాలా, ధరించి పూజ చేసుకోవాలి. లక్ష్మీదేవికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి పసుపచ్చని పుష్పాలు కానీ, సువాసన వచ్చేటటువంటి పుష్పాలు కానీ, ఎర్రటి పుష్పాలు కానీ పెట్టి వచ్చిన వారు లక్ష్మీదేవి యొక్క అష్టోత్తర నామాలు చదువుకుంటూ పూజించాలి. లేకపోతే రాకపోతే అష్టోత్తర నామాలు రాకపోతే ఓం ఐం శ్రీ లక్ష్మీ నారాయణాయ నమః అని ఒక నూట ఎనిమిది సార్లు అక్షంతలతో పూజ చేసి, వచ్చిన వారు రేపటి రోజున కనకధార స్తోత్రం చదువుతూ పూజ చేస్తే కూడా చాలా బాగుంటుంది. రాకపోతే కనకధార స్తోత్రం పెట్టుకుని అయినా వినండి, ఇంట్లో పెట్టుకుని అయినా వినండి. ఇలా పూజ చేసి తర్వాత పసుపు సాంబ్రాణి కడ్డీలు వెలిగించి దీపం మధ్య పసుపచ్చని ఆహార పదార్థాలు నైవేద్యం పెట్టాలి. అంటే మనకు ఓపిక ఉంటే ఆ మనం మనకు కలిసి రావాలి, బాగుండాలి అంటే ముఖ్యంగా పులిహోర చాలా మంచిది. లేకపోతే అరటి పండ్లు, శనగ గుగ్గిళ్ళు ఇవి నైవేద్యం పెట్టుకోవాలి. పెట్టి మనం పూజ చేసుకోవాలి. పూజ చేసుకుని తర్వాత తాంబూలం పెట్టి హారతి ఇచ్చి మన గోత్రనామాలన్నీ చెప్పుకొని మాకు కలుసుబాటునివ్వమని, మా కుటుంబంలో అందరి మధ్య అన్యోన్యతా భావం బాగుండాలని నమస్కరించుకోవాలి. ఇది ఒకటి ఇంట్లో చేసుకోవాలి. తర్వాత శివాలయంకి వెళ్ళి శివాలయంలో నవగ్రహాలు ఉంటాయి. నవగ్రహాలలో గురు భగవానుడు ఉంటాడు. గురు భగవానునికి ముందుగా దీపం వెలిగించి తర్వాత అంటే ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. దీపం వెలిగించి దీపం వద్ద కూడా పసుపచ్చని పుష్పాలను పెట్టి తర్వాత గురు భగవానునికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి పసుపచ్చని పూలు పెట్టి సాంబ్రాణి కడ్డీలు వెలిగించి రెండు అరటి పండ్లు నైవేద్యం పెట్టాలి. పెట్టి తాంబూలం పెట్టి హారతి ఇవ్వాలి. రేపటి రోజున గురు భగవానునికి శనగల దండ వేస్తే కూడా చాలా మంచిది. అంటే ముందు రోజు మనం ఈ రోజే శనగలు నానపెట్టి వాటిని సాయంత్రం పూట దండగా గుచ్చి రేపు తీసుకువెళ్ళి గురు భగవానునికి గంధం రాసి బొట్టు పెట్టాక ఈ శనగల దండ వేసి పసుపు పూలు పెట్టి ఇలా పూజించుకున్నట్లయితే కూడా మనకు గురు భగవానుని కరుణా కటాక్షం కలుగుతుంది. అలా పూజించి తర్వాత శివాలయంకి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని నమస్కరించుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి. రావి చెట్టు వద్ద దీపం వెలిగిస్తే కూడా, అంటే కొన్ని కొన్ని దేవాలయాలలో మేడి చెట్టు ఉంటుంది. రావి చెట్టు కానీ మేడి చెట్టు కానీ ఏ చెట్టు వద్ద అయినా సరే చెట్టుకి పసుపు రాసి గంధం కుంకుమ బొట్టు పెట్టి బెల్లం సాంబ్రాణి కడ్డీలు వెలిగించి పూలు పెట్టి బెల్లం నైవేద్యం పెట్టి తర్వాత చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేయాలి. చేసి కొంచెం నీళ్లల్లో పసుపు కలిపి ఆ పసుపు నీళ్ళని వేర్లు తడిసేలాగా పోయాలి. దీనివలన ఏంటంటే మనకు రుణాలు తీరుతాయి. అంతేకాకుండా వంశ పెద్దల అనుగ్రహం కలుగుతుంది, గురు భగవానుని కరుణా కటాక్షం కలుగుతుంది. మనకు జాతక రీత్యా అంటే శని భగవానునికి సంబంధించిన దశలు అలా ఏలినాటి శని నడిచేటప్పుడు మనకు కొన్ని అంటే ఆటంకాలు ఎదురవుతూ ఉండడం, మనశ్శాంతి లేకపోవడం ఇలా జరుగుతాయి. ఆ దోషం కూడా రేపటి రోజున ఇలా చేసుకుంటే నివారణ అవుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా మనకు ఎవరైనా సరే అంటే ఏదైనా సన్మార్గంలో నడిపించేవాడు గురువు కాబట్టి దగ్గర ఉంటే గురువు గారి ఆశీస్సులు తీసుకోవడం, అంటే వారికి నమస్కరించుకొని వారి యొక్క ఆశీర్వాదం పొందడం. లేదనుకోండి మనం వారిని తలుచుకునైనా మనసులో తలుచుకొని నమస్కరించుకోవడం, ఈ విధంగా రేపటి రోజున చేసుకోవాలి. అంతేకాకుండా కొంతమందికి ఆ ఉండే చోట దత్తాత్రేయుని గుడి ఉంటుంది. అక్కడికి వెళ్ళి స్వామికి నమస్కరించుకుని మన పేరు మీద అర్చన జరిపించుకుంటే కూడా చాలా బాగుంటుంది. రేపటి రోజున ఈ విధంగా గురు గురువారం పుష్యమి నక్షత్రం కలిసి వచ్చింది కనుక ఈ విధంగా పూజ చేసుకోవాలి. అంతేకాకుండా రేపటి రోజున ఓం బృహస్పత ఏ నమః, ఓం బృహస్పత ఏ నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు రేపటి రోజున చదువుకున్నట్లయితే మనకు అపారమైన గురు కరుణా కటాక్షం కలుగుతుంది. అంటే మామూలుగా మనం మనం పూజ చేసుకున్న తర్వాత చదువుకోవచ్చు. ఒకవేళ పూజ చేసుకోవడానికి ఎవరికైనా అవకాశం లేకపోయినా, వీలు కుదరకపోయినా ఈ మంత్రాన్ని మనం చదువుకున్నట్లయితే కూడా బాగుంటుంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి గురుబలం కావాలి, పిల్లలకి చాలా చాలా ఎక్కువగా కావాలి. అంటే కొంతమంది ఇప్పుడు చదివింది మర్చిపోవడం, గుర్తు పెట్టుకోకపోవడం, లేకపోతే కొంతమంది అంటే మానసిక పరిస్థితి సరిగా లేకపోవడం, అంటే వాళ్ళకి పిల్లలకి బాగా కోపం ఎక్కువగా ఉండడం, మొండిగా ఉండటం, లేకపోతే మాట వినకపోవడం, కొంతమందికి చదువుకొని ఉద్యోగం రాక ఉద్యోగం అంటే ఉద్యోగంలో కొన్ని ఇబ్బందులతో ఇలా బాధపడే వాళ్ళు ఉంటారు. వారు ఎవరైనా సరే రేపటి రోజున వారు కానీ లేదంటే వారి తల్లిదండ్రులు కానీ ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకున్నట్లయితే వారికి చాలా బాగుంటుంది. అంతేకాకుండా పూజ చేసుకోవడం చాలా మంచిది. ఒకవేళ చేసుకోలేకపోతే ఈ విధంగా రావి చెట్టు దగ్గర కానీ మేడి చెట్టు దగ్గర కానీ దీపమైన వెలిగించుకోండి. ఇంకొకటి ఏంటంటే రేపటి రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా అంటే వీలైనంత వరకు అప్పు చేయకూడదు. అప్పు చేస్తే ఇంకా అది తీర్చడం కష్టమవుతుంది. అంతేకాకుండా ఇనుప వస్తువులు, ప్లాస్టిక్ వస్తువులు ఇలాంటివి రేపటి రోజున కొనుక్కోకూడదు. వీలైనంత వీలైన వారు అంటే శక్తి ఉన్నవారు రేపటి రోజున వెండి కానీ బంగారం కానీ కొనుక్కుంటే చాలా మంచిది. కొనలేకపోతే పసుపు, కుంకుమ, గంధము, పూలు ఇలా మంగళకరమైన ద్రవ్యాలను ఏదైనా ఆ లక్ష్మీదేవి కరుణా కటాక్షంగా భావించి రేపటి రోజున కొనుక్కున్నట్లయితే చాలా బాగుంటుంది. సర్వేజన సుఖినో భవంతు.